విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర రాశి ఫలాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. గురువు మిథునంలో సంచారం చేస్తూ జూన్ ఒకటవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశించి అతిచారంలో అక్టోబర్ ముప్పై ఒకటిన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. కుంభంలో సంచరిస్తున్న రాహువు డిసెంబర్ ఐదవ తేదీన మకరంలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న కేతువు డిసెంబర్ ఐదవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు కలిపి మకర రాశిలో ఉంటాయి. మకర రాశికి అధిపతి శని. మకర రాశి వారికి సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంటా బయట మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. ఎప్పటి నుంచో ఉన్న అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. కుటుంబంలోని వారికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. నూతన గృహాలు లేదా వాహనాలను కొనుగోలు చేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఎంతో కాలంగా ఎదురు చూసి కోరుకుంటున్న విద్యలో ప్రవేశాన్ని పొందగలుగుతారు. అత్యుత్తమ నైపుణ్యంతో విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తారు. విద్య నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు సంవత్సరం మొదటి భాగంలో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి సంవత్సరం మొదట్లోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుంచి గౌరవం, మర్యాద లభిస్తుంది. చేస్తున్న ఉద్యోగం ఇబ్బందులలో ఉన్నవారికి, ఉద్యోగ స్థిరత్వం లేని వారికి ఉద్యోగ భద్రత లభిస్తుంది. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి అక్కడ ఉద్యోగం దొరుకుతుంది. అక్కడ ఉద్యోగం చేస్తున్న వారికి అక్కడే స్థిరపడే అవకాశాలు లభిస్తాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. రావు అనుకుని వదిలేసిన బాకీలు సైతం వసూలు అవుతాయి. కొత్త వ్యాపార పథకాలను నిర్మించి వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తారు. వివాహ ప్రయత్నం చేసేవారికి మే నెల తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది.
వివాహం అయిన వారికి జీవిత భాగస్వామితో సంవత్సరం మొదట్లో ఉన్న చిన్న చిన్న విభేదాలు అన్నీ మే తర్వాత తగ్గి ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. సంతానానికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. కొన్ని సమయాల్లో చిన్న చిన్న మాటలే పెద్ద పెద్ద విభేదాలకు దారితీసే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా మాట్లాడడం అవసరం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మకర రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి దత్తాత్రేయ స్వామికి శనగలమాల సమర్పించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.